నమస్తే అండి, గ్రీన్ కుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను బజ్జీ మిరపకాయలతో మంచి చాలా రుచికరమైనవి ఎప్పుడండి 5 నిమిషాల్లో అయిపోతుంది. చూడండి ప్రాసెస్. నేను కొంచెము హాఫ్ కప్పు శనగపిండి కలుపుకోవాలండి. ఒక 5-6 మిరపకాయలు తీసుకున్నాం కదా. కరకరలాడాలంటే కొద్దిగా బీపిండి వేసుకోవాలి, లేదంటే ఒట్టి శనగపిండితో కూడా వేసుకోవచ్చు. దీనికి తగినంత ఉప్పు కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. గింజలు తీయలేదండి మిరపకాయలు, అంత కారమే ఉండవు. కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీనికి మంచి టేస్ట్ అండి ఇది వాము. ఇది అన్నంలోకి సాంబార్లో వాటిలో నంచుకోవడం చాలా బాగుంటుంది. ఒట్టిగా రైస్లో కూడా తినొచ్చు ఇది కర్రీ వేపుడు. దీనిలో కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ పకోడీలా తడిపొడి కలుపుకోవాలండి. ఇది పిండి ఇంకొంచెం నీరు పడుతుంది. ఇలా పిండి తడిపొడిగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కాక ఇలా పకోడీలా ఒక్కొక్కటి విడివిడి ఇట్లా వేసుకోవాలండి. నూనెలో ముంచకుండానే మిర్చి పకోడీలాగా అవుతుందన్నమాట. ఇది అన్నంలోకి ఒట్టిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది, కారం మనం కనుక వేసుకోకపోతే. కొంచెం వేగాక ఇటువైపు తిరగ వేసుకోవాలండి. ఇట్లా కలుపుతూ అప్పుడు అవి విడిపోతాయి అతుక్కోకుండా చక్కగా. ఇట్లా ఇటువైపు కూడా కలుపుతూ ఉండాలండి, అన్ని వైపులా వేగాలి. ఇదిగోండి ఇలా మిరపకాయ శనగపిండి వేగాక తీసేయడమేనండి. కొంచెం శనగపిండి పకోడీలా రావాలంటే రెండో వైపు నేను కొంచెం శనగపిండి బియ్యపిండి కొద్ది ఉప్పు కలిపానండి. ఈసారి శనగపిండి ఎక్కువ వేసాం కదండి, ఇప్పుడు విడిపోకుండా ఇలా కొంచెం గట్టిగా ముద్దల్లాగా వస్తాయి. మీ ఇష్టం అండి, పొడి పొడిగానే చేసుకోవచ్చు. ఇలా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఇలా పచ్చిమిర్చి తర్వాత శనగపిండి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగేటట్టుగా ఉంచాలి. ఎక్కువ శనగపిండి వేస్తే వేగదండి, మనం నూనెలో ముంచట్లేదు కదా, కొద్ది నూనెతోనే చేస్తున్నాము. ఇదిగోండి ఇలా రోస్ట్ అయింది కదా, భలే టేస్టీగా ఉంటుందండి.